మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
జై వైవీఆర్, జై వైవీఆర్, వైవీఆర్ నాయకత్వం, వైవీఆర్ నాయకత్వం, జై వైవీఆర్, జై వైవీఆర్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై వైవీఆర్, జై వైవీఆర్, వైవీఆర్ నాయకత్వం, వైవీఆర్ నాయకత్వం, వైవీఆర్ నాయకత్వం, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, వైవీఆర్ నాయకత్వం. అందరికీ నమస్కారం. ఈరోజు గుంతకల్ నియోజకవర్గం మాజీ శాసనసభ్యులైనటువంటి వై వెంకట్రామిరెడ్డి అన్న గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు గుంతకల్ ప్రభుత్వ ఆసుపత్రి నందు పండ్లు, వాటర్ బాటిల్ సప్లై అందించడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని చెప్పి మనసారా కోరుకుంటూ సెలవు. ఈరోజు మన ప్రియతమ నాయకుడికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే ఈ గ- ప్ర- ప్రభుత్వ ఆసుపత్రికి బ్లడ్ బ్యాంక్ తెప్పించడం జరిగింది. వంద పడకల ఆసుపత్రి కూడా ఆయనే తెప్పించడం జరిగింది. అందుకోసం ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది.
మానవత్వమే మనిషి రూపమై మా ముంగిట నిలిచేరా, మా గుండెలు గెలిచేరా. మనిషి మనిషినే మేలు కొలుపుతూ మార్గాన్నే చూపెనుగా, మా దైవము నీవేగా.
యుగానికొక్కడు యుగానికొక్కడు జగాన పుడతాడా, నీలాగే జనాల్లో ఉంటాడా? జగానికొక్కడు జగానికొక్కడు జనాల్లో పుడతాడా, ప్రాణాలే పణంగా పెడతాడా? జనం మనం మనం జనం అనే గుణం నీలో బలం. జనం మనం మనం జనం అనే గుణం నీలో బలం. ప్రతి క్షణం ప్రజాహితం కోరింది లేని జీవితం. Y V R, Y V R, we are with you, Y V R. Y V R, Y V R, we are for you, Y V R. Y V R, Y V R, we are with you, Y V R. Y V R, Y V R, we are for you, Y V R.
మమతే విరిసే నీ మాటల్లో, మనసే తెలిసే నీ చేతల్లో, కరుణే కురిసే నీ చూపుల్లో, కల్మషమే లేదు నవ్వుల్లో. మమతే విరిసే నీ మాటల్లో, మనసే తెలిసే నీ చేతల్లో, కరుణే కురిసే నీ చూపుల్లో, కల్మషమే లేదు చిరునవ్వుల్లో.
ప్రజలే నిన్ను కన్న ఊరి తీరుగా ఆదరించగా నీకు అండ నిలవగా,
అండ నిలవగా నీకు అండ నిలవగా.
ఆ దోపిడి దొంగల గుండెలు అదిరి పడెనుగా, అరరే ఉలికి పడెనుగా. కుళ్ళు కుతంత్రాలతో నీ గెలుపుకే అడ్డు తగిలిన నీ ఆశయం ఆపగలుగునా? స్వేచ్ఛ స్వతంత్రాలనే పంచాలనే నీ గుణమునే నీ నుండి తొలగించగలుగునా? అరే అణచిన కొద్దీ అంతకు అంత ఎగసి పడే కెరటం నువ్వే. అరే అణచిన కొద్దీ అంతకు అంత ఎగసి పడే కెరటం నువ్వే. అరే అడిగితే చాలు అన్నా అంటూ కష్టం తీర్చే తోడువు నువ్వే. Y V R, Y V R, we are with you, Y V R. Y V R, Y V R, we are for you, Y V R. Y V R, Y V R, we are with you, Y V R. Y V R, Y V R, we are for you, Y V R. సైన్యమై వెన్నంటి నిలవగా వెన్నుదన్నుగా అన్నని ఆపుట ఎవటి తరం, ఇంకెవటి తరం. అరరరరరరర. Y V R, Y V R, we are with you, Y V R. Y V R, Y V R, we are for you, Y V R. Y V R, Y V R, we are with you, Y V R. Y V R, Y V R, we are with you
forever. దీవెనలిచ్చే దేవతలు, అభయములిచ్చే ఈ ప్రజలు, చల్లగా ఉండు నూరేళ్ళు, పుట్టినరోజు శుభాకాంక్షలు.